జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి లభిస్తూ ఉంటుంటాయి. అంతేకాకుండా వీరు చేయదలుచుకున్నటువంటి కార్యం అనేటువంటిది నేడు వాయిదాల రూపంలో వెనకడుగు వేస్తూ వస్తూ ఉంటుంది. అంతేకాక వీరు ఇలాంటి కార్యాలు వెనకడుగు వేయకుండా ఉండటం కొరకు ఏదైనా శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ లేదా ఆ యొక్క అభిషేక తీర్థము కానీ స్వీకరించడం వల్ల ఆ కార్యాలు కొంతవరకు సులభతరం అవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కాస్త చికాకుగా ఉంటుంది నేడు. వ్యాపారస్తులకు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.